నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మీరు అట్లా వెళ్ళండి కొంచెం.
ఈరన్ లేడా?
ఈ సెల్ అడ్డం తనే పెడుతున్నాడు అప్ప, నాకు అడ్డం రాకుండా.
ఇప్పుడు మీరన్నీ చేసుకుని మేము పోతాం.
పార్టీ క్యాంపింగ్ లో కల్లాంలో ఉన్నాడు. పన్నెండు పన్నెండు గంటలకి.
హలో, నా పేరు చాంద్ బాషా, సంతెకులూరు గ్రామం. ఎన్ని రోజులు మేము టీడీపీలో ఉంటేమి, ఎన్ని రోజులు మేము టీడీపీలో ఉంటేమి, అక్కడ బీజేపీ పార్టీలో కుమ్మక్కైన గురించి మేము సాయన్న పార్టీలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినాము. ఈరోజు మేము నూట పద్దెనిమిది ఇండ్లు మాయి, మేము అన్నదమ్ములు మొత్తం ఈరోజు సాయన్న ఆధ్వర్యంలో వచ్చినాం.
ఏ ఊరన్నా?
సంతెకులూరు గ్రామం వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యాం.
వాయిస్.
తాత ఆధ్వర్యంలో, తర్వాత హైదరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా నూట పద్దెనిమిది ఇండ్లు, అంటే నూట పద్దెనిమిది కుటుంబాల వాళ్ళ ఫ్యామిలీ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు దాదాపు ఇరవై మంది, ఇరవై కుటుంబాలు వచ్చినాయి. ఏదున్నా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వాళ్ళు మా ముస్లిమ్స్ అంతా కూడా నట్టేట ముంచిందని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు మన పార్టీలోకి వచ్చి ఉన్నారు. ఏదున్నా ఒక నిబంధనలు నియమాలు లేవు తెలుగుదేశం పార్టీ. వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు మారుతూ ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కేసులు తొలగించుకునేదానికి ప్రయత్నం చేసిన భాగంగానే ఈరోజు ఆ కూటమిలో చేరాలని చెప్పేసి కూడా వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజంతా వచ్చి మన పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నా, పార్టీలోకి వచ్చినాక ఒక నమ్మకంతో మీరు వచ్చినారు కాబట్టి బాగా బలంగా చేయండి, మంచి మెజార్టీ రావాలా. ఏదున్నా కూడా మీకు ఏ ఏ ఏ సహకారం కావాలన్నా కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు కూడా గమనించుకోవాలా, ఇన్నాళ్ళు టీడీపీలో ఉన్నానంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినారు. మీరు అది గమనించుకోవాలి. ఎందుకంటే మన ఆ రోజుల్లో ఆయన పెద్ద ఆయన మైనార్టీల పరంగా నిలబడినాడు. అది మీరు ఆలోచన చేసుకోకుండా ఇన్నేళ్ళు దాదాపు ఇరవై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు మళ్ళా మా పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉన్నా. మీరు కూడా ఒక నమ్మకంతోనే పార్టీకి పనిచేయండి. ఏదున్నా కూడా మీకు తోడుగా మేమంతా ఉంటాం. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి కృషి, ప్రతాప్ రెడ్డి కృషి, వీళ్ళందరి కృషి కూడా ఎక్కువ ఉంది ఈ పార్టీలోకి తీసుకురావడానికి కూడా. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు. ముస్లిమ్స్ పరంగా మన పరంగా కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయినా దాదాపుగా వేల ఎనిమిది వందల ఓట్లు ఉంటాయి. ఎనిమిది వందల ఓట్లు ఒక ఓటు పక్కకు పోకుండా ఏదో మంచి మెజార్టీ వచ్చేటట్టు చేస్తే ఏదున్నా కూడా మీకు ఎప్పుడు కూడా అండగా నిలబడతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అవకాశాల పార్టీ, ఏదున్నా కూడా ఇలాంటి వాళ్ళు నమ్మద్దంటే చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ వచ్చి నిలబడి మళ్ళీ బీజేపీతో కుమ్మక్కైంది కాకుండా బీజేపీ క్యాండిడేట్ పెట్టారు. ఇవన్నీ కూడా ప్రతి వారు ఆలోచన చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెరిగినా, ఇక్కడే చదువుకున్నా మళ్ళా మాకు మద్దతుగా ఉంటారా, లేకపోతే చిత్తూరు నుంచి వచ్చి ఎక్కడ ఉన్నారో అడ్రస్ లేని వాళ్ళు కూడా వచ్చి నిలబడ్డారు ఈరోజు. అలాంటి వాళ్ళకి స్వార్థ రాజకీయాలు చేస్తా ఉన్నారు అంతా కూడా ఆదోని సంబంధించినటువంటి ఆ పార్టీ నాయకులంతా కూడా. ఏదున్నా ప్రతి మనిషి ఆలోచించుకోమని చెప్పేసి మాత్రం నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకులను మనము ఇక్కడ కొనసాగిస్తే మనమే ఇబ్బంది పడతాం. అది గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి వారికి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏమున్నా కూడా ఇక్కడ మన పరంగా, మన పార్టీ పరంగా ఏదైతే చేయగలిగినా చేస్తాం. అభివృద్ధిలో భాగంగా కూడా అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అభివృద్ధి అంటే ఏమో తెలియదు, మనకు తెలియదు. అభివృద్ధి అనేది వాళ్ళు చెప్పని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అభివృద్ధి అంటే మెడికల్ కాలేజ్ వచ్చింది అభివృద్ధి కాదా? బైపాస్ రోడ్ వచ్చింది అభివృద్ధి కాదా? డిగ్రీ కాలేజ్ వచ్చింది అభివృద్ధి కాదా? ఇప్పుడు నలభై ఐదు లక్షలతో డెవలప్మెంట్ చేస్తున్న అభివృద్ధి కాదా? గడప గడపకి మళ్ళీ డెవలప్మెంట్ అంటే ఏమో నాకు తెలియదు, వాళ్ళకు ఏమన్నా వాళ్ళ అర్థాలేమో నాకు తెలియదు. అందుకే ఇక్కడ అడ్రస్ లేని వాళ్ళు వచ్చి బీజేపీ పార్టీ తరఫున ఒక డాక్టర్ గా వచ్చి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నా ప్రజలకు తెలియదు. నీవు ఏం చెప్తా ఉన్నా అంటే టార్గెట్ చేస్తాను, ఎమ్మెల్యే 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 జపం చేస్తా ఉన్నా రోజు. నీ తప్పుడు పనులు నువ్వు ముచ్చిపెట్టుకుంటా ఉన్నావు. నీలాగా అందరూ ఉంటారని చెప్పేసి అనుకోవద్దని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. నీవు తప్పుడు పనులు చేయొచ్చు. ఇప్పటికే ఏడు కేసుల్లో ఆ నీవు చూపించిన అఫిడవిట్లో మళ్ళీ ఈ విధంగా ఈ రోజు ఇన్ని కేసులు చూపించుకున్నావాడు నువ్వు ఇంకా ఏం పనికి వస్తావు రాజకీయానికి? రాజకీయానికి ఇలాంటి పనికిరాని వాడిని తీసుకొచ్చి పెట్టారు. ఏదన్నా ఆదోని ప్రశాంతతని నెలకొల్పే విషయంలో మేము ముందుంటాం. ఏదైనా ఇలాంటి వాళ్ళు వస్తే ఆదోని అన్ని విధాలుగా ప్రశాంతత పోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. బీసీ వర్గంగా ఆయన వచ్చి చెప్తాను, బీసీ నాకు బీసీ ఒకటే, నువ్వు యా బీసీ చిత్తూరు బీసీ చిత్తూరులో పోయి నిలబడు, అక్కడ ఏదన్నా ఆధారం ఉంటే ఇస్తారేమో నీకు. కానీ ఆదోని ప్రజలు నీకు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదున్నా డబ్బుందని అహంకారం తప్పితే నీకు ఇంకోటి లేదు. ఎందుకంటే బాగా దండిగా సంపాదించుకున్నావు. నూట ఇరవై నాలుగు బ్రాంచ్లు పెట్టినా, నూట ఇరవై నాలుగు బ్రాంచ్లు ఉన్నటువంటి మహిళల్ని వశపరుచుకున్నావు. ఈ విధంగా నీ అలవాట్లు ఉన్నాయి, అది మర్చిపోదు నువ్వు. ఏదున్నా కూడా నీదేదో గొప్పగా నీది ముచ్చిపెట్టుకొని నీవు బయట చెప్పుకుంటా ఉంటే ఎవరు వినే పరిస్థితిలో లేరు. నీ విషయాలన్నీ మాకు బాగా తెలుసు. ఏదున్నా నీవేం చెప్తావు చెప్పుకో, నీకింటే ఎక్కువ మాట్లాడగలుగుతాం మేమంతా కూడా. అనవసరమైన మాటలు మాట్లాడితే అది పనికి వచ్చేవి కాదు. రేపు ఏదో మే పదమూడో తారీఖున ప్రజలు తెలుస్తారు ఈ విషయం కూడా అనేది కూడా నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఏదున్నా ఈ నాయకులకి మన ఇలాంటి నాయకులకి మన నాయకుల సపోర్ట్ మీనాక్షి నాయుడు ఆ పార్టీ ఆ పార్టీ పరంగా, ఎందుకంటే ప్రజలు నమ్ముతారు వీళ్ళని. మన తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి మా పార్టీలో చేరినారంటే ఇలాంటి వాళ్ళు నమ్మలేకనే బయటకు వచ్చారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ప్రజలు ఆలోచించుకోవాలా, ఎందుకంటే త్వరలోనే ఎలక్షన్స్ ఓటు ఓటింగ్ అయ్యేదానికి అవకాశం వస్తుంది మే పదమూడున. జాగ్రత్తగా ఆలోచించుకొని లోకల్ నాన్ లోకల్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు భాస్కర్ రెడ్డి కొడుకునే నిలబడితేనే పదహారున్నర వేలతో ఓడించిన పరిస్థితి ఆదోనిలో ఉంది. మళ్ళీ అలాంటి వ్యక్తి కొడుకునే ఓడించినప్పుడు ఈయన లెక్క అని చెప్పేసి కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఏదన్నా మీ అందరూ సహకారం తోడి పార్టీకి ఉండాలా. మంచి చేశాడు కాబట్టి ఓటు అడుగుతా ఉన్నాం, మంచి చేయకపోతే ఓటు అడిగే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి చేసాం, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరం, అది గమనించుకోవాలని చెప్పేసి ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఏదన్నా అన్ని వర్గాలను కోరుతా ఉన్నాను, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా కోరుతా ఉన్నాను. ఏదన్నా మీరు పల్లకి మోస్తా ఉంటారు చంద్రబాబు నాయుడుకి, ఈరోజు పల్లెకిలో కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి ఊరేగిస్తా ఉన్నాను, మిమ్మల్ని అంతా గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఈరోజు చాంద్ బాషా ఆధ్వర్యంలో, మన హైదరాబాద్ ఆధ్వర్యంతో, మన అలం సాబ్ ఆధ్వర్యంలో దాదాపుగా అన్ని కుటుంబాల కుటుంబాలంతా వచ్చి మన పార్టీలో చేరి మన పార్టీ బలోపేతం చేసిన ప్రతి వారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదన్నా నా సహకారం తోడు ఉంటానని చెప్పేసి తెలియజేస్తాను.